Hello everyone. Welcome to my channel M N T Kids Videos. ఒక ఊరిలో ధీక్షా అనే చిన్న పాప ఉండేది. ఆమెకు కథలు వినడం అంటే ఎంతో ఇష్టం. ముఖ్యంగా ఫెయిరీ కథలు అంటే మరింత ఇష్టం. ఎప్పుడైతే పుస్తకాల్లో అందమైన ఫెయిరీ గురించి చదువుతుందో, అప్పుడల్లా ఆమె మనసు ఫెయిరీ లోకంలో విహరిస్తుండేది. ప్రతిరోజు రాత్రి నిద్రకు ముందు ధీక్షా ఆ ఫెయిరీ లోకానికి వెళ్లాలని దేవుడిని మనసులో కోరేది. ఒకరోజు ఉదయం ధీక్షా తన తోటలో గులాబీ పూల మధ్య ఆడుకుంటోంది. అప్పుడు అద్భుతంగా మెరిసే ఒక కాంతి ఆమె ముందు పడింది. ఆ కాంతి మధ్య నుండి ఓ అందమైన ఫెయిరీ బయటకు వచ్చింది. ఆమెకు మెరిసే రెక్కలు, ముత్యాల చెవులీలు మరియు చుక్కలాగా మెరిసే జడలు ఉన్నాయి. "ధీక్షా, నీవు ఫెయిరీ లోకానికి రావాలనుకుంటున్నావా?" అని అడిగింది ఆ ఫెయిరీ. ధీక్షా ఆశ్చర్యంతో నోరు తెరిచి చూస్తూ, "అవును. నన్ను మీరు ఎలా తెలుసుకున్నారు? మీరు ఎవరు?" అని ప్రశ్నించింది. ఆ ఫెయిరీ నవ్వుతూ చెప్పింది, "నేను ఫెయిరీ లోకానికి రాణిని. నీ కోరిక దేవుడు వినిపించాడో ఏమో, నేను నిన్ను పిలవడానికి వచ్చాను." అప్పుడే ఆకాశం నుండి ఒక బంగారు రథం దిగింది. ఆ రథానికి మెరిసే రెక్కలు, నీలి మేఘాల మధ్య దూసుకెళ్లే శక్తి ఉన్నాయి. ఆ రథాన్ని ఇద్దరు చిన్న ఫెయిరీ లోకపు జిన్నిలు నడిపించేవారు. ధీక్షా ఆనందంతో ఫెయిరీ లోకపు రాణితో రథంలోకి ఎక్కింది. రథం మెల్లగా ఆకాశంలోకి ఎగిరింది. కింద అడవులు, పూల తోటలు, జలపాతాలు అందంగా కనిపించాయి. మేఘాల మధ్య ప్రయాణం అద్భుతంగా అనిపించింది. కొంతసేపటికి వారు ఫెయిరీ లోకానికి చేరుకున్నారు. అక్కడి పూలు ధీక్ష తన జీవితంలో ఎప్పుడూ చూడనంత అందంగా మెరిసిపోయేవి. వాటి నుండి మంచి వాసనలు వచ్చేవి. పక్షులు సంగీతం పాడేవి, నదులు మెరిసే నీటితో ప్రవహించేవి. ఒక చిన్న చెట్టు దగ్గరికి వెళ్లారు. ఆ చెట్టుమీద పండే చాక్లెట్లు ముద్దలాగా మెత్తగా ఉండేవి. ధీక్షా తింటూ, "ఇలాంటి చాక్లెట్ నేనెప్పుడూ తినలేదు" అని చెప్పింది. ఫెయిరీ రాణి ధీక్షాకు ఒక అందమైన చీరలాంటి గౌను ఇచ్చింది. అది వెన్నెల వలె మెరిసేది. వెంటనే ఆమెకు గాజు బూట్లు కూడా పెట్టింది. అవి మాయల బూట్లు. "ఇవి నీకు బహుమతి ధీక్ష" అంది ఫెయిరీ లోకపు రాణి. "నువ్వు మంచి అమ్మాయివి, అందుకే ఫెయిరీ లోకపు సందర్శన లభించింది." ఆ సమయంలో అకస్మాత్తుగా గాలిలో నుండి ఓ మృదువైన సంగీతం వినిపించింది. ఆ మ్యూజిక్ వినిపించిన వెంటనే ధీక్షా కళ్ళు తెరిచింది. అదేమిటో చూసి ఆశ్చర్యపోయింది. తాను తన బెడ్లోనే ఉంది. కాని తన శరీరంపై ఫెయిరీ లోకపు గౌను, గాజు బూట్లు ఉన్నాయి. ఓ!
ఇది కల? లేదంటే నిజమేనా అని ఆశ్చర్యపోయింది ధీక్షా. ఆమె మౌనంగా నవ్వింది. అంటే నిజంగానే ఆమె ఫెయిరీ లోకంలోకి వెళ్ళిందా? లేక కలలో చూసిందా? కాని బూట్లు మాత్రం నిజంగా ఉన్నాయి కదా. ఆ రోజు నుంచి ధీక్షా మళ్లీ ఫెయిరీ లోకపు కథలు చదవడం ప్రారంభించింది. ఎందుకంటే ఎప్పుడైనా తిరిగి ఆ ఫెయిరీ లోకం మళ్లీ తనని పిలవచ్చునన్న ఆశతో. నీతి: ప్రతి కలకు ఒక అద్భుతమైన నిజం దాగి ఉంటుంది. మన ఊహాశక్తి గొప్ప మాయలకన్నా గొప్పది.